Hello friends, welcome to our channel. Friends, Government of India నుంచి కొత్త నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ BSF నుంచి అయితే కానిస్టేబుల్కి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ సంబంధించినంత వరకు ఏజ్ లిమిట్ చూసుకుంటే 18+ అయితే ఉండాలి. And education qualification 10th class plus ITI కూడా చేసి ఉండాలి. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించినంత వరకు కానిస్టేబుల్ ట్రేడ్స్ మ్యాన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకునే ముందు ఇప్పటివరకు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. అండ్ నోటిఫికేషన్లోకి వస్తే friends, Government of India Minister of Home Affairs Directorate General Border Security Force నుంచి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మీకు అడ్వర్టైజ్మెంట్ దేని గురించి అంటే కానిస్టేబుల్ ట్రేడ్మెన్స్ గురించి సంబంధించి ఇయర్ 2024 ఈ ఇయర్ సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్కి ఇండియన్ అందరూ అప్లై చేసుకోవచ్చు. And male and female candidates కూడా ఈ నోటిఫికేషన్ ఎలిజిబుల్. ఫ్రెండ్స్, ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా ఈ నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ ఖాళీలు చూసుకుంటే 2140 ఖాళీలు అయితే అవ్వడం జరిగింది. ఇవి చాలా ఎక్కువ ఖాళీలు సరే, చాలా ఎక్కువ ఖాళీలు అయితే అవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి లాస్ట్ ఇయర్ కూడా ఇన్ని ఖాళీలు అయితే మనకైతే అవ్వలేదు. 2140 ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. వాటిలో 1723 ఖాళీలు అయితే మగవారికి, అండ్ 417 ఖాళీలు అయితే ఫీమేల్స్కి అయితే కేటాయించడం జరిగింది. అండ్ పోస్ట్ చూసుకుంటే friends, Border Security Force tradesmen కానిస్టేబుల్కి అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. అండ్ పే స్కేల్ చూసుకుంటే మీకు ఇచ్చే శాలరీ చూసుకుంటే లెవెల్ 3 పే స్కేల్ అయితే కేటాయించడం జరుగుతుంది. దాంట్లో మీ పే స్కేల్ 21,700 నుంచి 69,100 రూపాయల వరకు అయితే మీకైతే శాలరీ అయితే పే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అండ్ పాయింట్ వైజ్గా చూసుకుంటే వేకెన్సీస్ సబ్జెక్ట్ టు చేంజ్, మీకు ఇచ్చిన వేకెన్సీ అంటే ఖాళీలు 2140 ఖాళీలు అనేవి మేబీ ఇంక్రీజ్ డిక్రీజ్ అంటే BSF అయితే ఏం చేస్తున్నారంటే ఫ్రెండ్స్, వాళ్ళైతే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఏదే టైంలోనైనా తగ్గించవచ్చు, పెంచవచ్చు. అదే ఒక రిక్రూట్మెంట్ టైం బట్టి వాళ్ళైతే చేంజ్ చేసే ఛాన్స్ అయితే ఉన్నాయని అక్కడైతే ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా vacancy are about trades are further distributing amongst all the states UT per population ratio each state UT. Please log on BSF. మనకి ఇక్కడైతే లింక్ అయితే ఉంది. ఈ లింక్ ద్వారా అంటే ఈ యొక్క వెబ్సైట్ ద్వారా అయితే మన డీటెయిల్స్ అన్ని చెక్ చేసుకోవచ్చు. అంటే ఎటువంటి ఇన్ఫర్మేషన్స్ ఈ వెబ్సైట్లో అయితే వాళ్ళు పెట్టడం జరుగుతుంది. దీని ద్వారా అయితే మనకి చెక్ చేసుకోమని చెప్తున్నారు. అదేవిధంగా లాస్ట్ డేట్ అనేది ఏది ఉంది కానీ నోటిఫికేషన్ అయితే ఇంకా ప్రజెంట్ రాలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు నోటిఫికేషన్ అయితే రాబోతుంది మనకైతే, ఇంకా ఫ్యూచర్లో రాబోతున్న నోటిఫికేషన్కి అయితే జారీ చేయడం జరిగింది. వాళ్ళైతే ఈ నోటిఫికేషన్ స్టార్ట్ అయ్యే డేట్ నుంచి 30 డేస్ అయితే టైం అవ్వడం జరుగుతుంది. అంటే నెక్స్ట్ మంత్ మనకి నోటిఫికేషన్ రావచ్చు మేబీ, లేదా ఈ మంత్ ఎండింగ్ అంతే థర్డ్ వీక్లో కూడా రావచ్చు, సెకండ్ మంత్ ఏప్రిల్లోని, సారీ ఫిబ్రవరి ఎండింగ్లో అయితే రావచ్చు ఈ నోటిఫికేషన్ అనేది. ఈ యొక్క అప్లికేషన్ వచ్చిన డేట్ నుంచి 30 రోజులు అయితే మనకి టైం అయితే కేటాయించడం జరుగుతుంది. 30 రోజుల్లోనైతే మనం అయితే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. నోటిఫికేషన్ అంతా మొత్తం అంతా ఆన్లైన్ ఫ్రెండ్స్, ఎటువంటి ఆఫ్లైన్ అయితే ఉండదు. ఆన్లైన్ అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ ట్రేడ్స్ మ్యాన్ సంబంధించినంత వరకు మీ యొక్క ట్రేడ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, కార్పెంటర్ కానీ ఇలా ఉంటారో డీజిల్ మెకానిక్ ఇలా వాళ్ళైతే నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఐటీఐ చేసిన ఫిట్టర్ కానీ electrician, mechanic or diesel mechanic or కూడా నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు.
And application will be accept through only online mode. Online mode ద్వారా మాత్రం ఆన్లైన్ నోటిఫికేషన్ అయితే యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా మనకు వీడియో అయితే చేయబడుతుంది ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ అనేది నేనైతే వీడియోలో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రజెంట్ నోటిఫికేషన్ మనకైతే వచ్చిందని ఐడియా గురించి అయితే మీకైతే ప్రిపేర్ ఎవరైతే ఈ నోటిఫికేషన్ డిఫెన్స్ ప్రిపేర్ అవుతున్నారో వారికైతే ఆల్రెడీ ముందు ఒక ఐడియా గురించి అయితే ఈ వీడియో చేయడం జరిగింది. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అండ్ డిఫెన్స్ గురించి ప్రిపేర్ అవుతున్న వారైతే ఈ నోటిఫికేషన్ యూజ్ చేసుకుని మీకైతే బీఎస్ఎఫ్లో అయితే జాబ్ అయితే కూడా ఛాన్సెస్ ఉన్నాయి. మీరు ఎటువంటి ఛాన్స్ తీసుకోకండి, మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. మీరు ఒకవేళ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ పోస్ట్ వస్తుంది అనుకోకండి, ఇది కంపల్సరీ వస్తుంది. అఫీషియల్గా వచ్చే నోటిఫికేషన్ కాబట్టి కంపల్సరీ నోటిఫికేషన్ రావడం జరుగుతుంది.